లక్ష రూపాయల తో తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వం తీసుకున్న యువ నాయకుడు కమ్మ ప్రభాకర్ నాయుడు. తెలుగుదేశం పార్టీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి చేతుల మీదుగా అనంతసాగరం మండలం ముఖ్య నేతల ఆధ్వర్యంలో నెల్లూరు పార్లమెంట్ తెలుగు యువత కార్యనిర్వాహక కార్యదర్శి కమ్మ ప్రభాకర్ నాయుడు తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వం తీసుకున్నారు. ఈ సందర్భంగా ప్రభాకర్ నాయుడు మాట్లాడుతూ ఆనం నాయకత్వంలోని అనంతసాగరం మండలంలో పార్టీ నాయకులు, కార్యకర్తలు తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమంను ఒక పండుగలా జరిపారని, దేశంలోని ఏ రాజకీయ పార్టీ సాహసించలేదని విధంగా కార్యకర్తల కోసం సంక్షేమ నిధికి శ్రీకారం చుట్టింది ఒక్క తెలుగుదేశం పార్టీ మాత్రమేనని, దేశంలోని ఏ రాష్ట్రంలో ఏ పార్టీ ఇవ్వలేని విధంగా కార్యకర్తల సంక్షేమం కోసం కార్యకర్తల సంక్షేమ నిధిను తీసుకువచ్చిన వ్యక్తి యువనేత నారా లోకేష్ బాబు అని తెలిపారు. మండలంలో తెలుగుదేశం పార్టీ బలోపేతం కొరకు తన వంతుగా నిరంతరం శ్రమిస్తానని ప్రభాకర్ నాయుడు తెలిపారు.